ప్రభువునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులకు ఈ సమయమందు శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ రాత్రికాల సమయమందు దేవుని యొక్క వాక్యాన్ని మనం పరిశీలన చేద్దాం, ధ్యానించుకుందాం. బైబిల్ గ్రంథం నుంచి అపోస్తుల కార్యములు 12వ అధ్యాయము 1వ వచనం నుంచి మనం చదువుకున్నట్లయితే, దాదాపు అదే కాలమందు రాజైన హేరోదు సంఘపు వారిలో కొందరిని బాధ పెట్టుటకు బలత్కారముగా పట్టుకొని యోహాను సహోదరుడైన యాకోబును ఖడ్గముతో చంపించెను. ఇక్కడ దాదాపు అదే కాలమందు అంటే క్రీస్తు శకం 41 ఆ ప్రాంతంలో అదే కాలమందు హేరోదు రాజు పరిపాలన చేస్తూ ఉన్నాడు రాజుగా. ఈ హేరోదు రాజు ఎవరు అంటే యేసుక్రీస్తు కాలములో యేసుక్రీస్తును చంపటానికి ప్రయత్నం చేసినటువంటి హేరోదు రాజు కాదు. అయితే వారి మనమడైనటువంటి హేరోదు రాజు. ఈ హేరోదు రాజు ఆ కాలంలో సంఘం వారిని బాధ పెట్టుటకు ఆయన కంకణం కట్టుకున్నాడు. ఎందుకు అంటే యూదులను, ఈ ధర్మశాస్త్రోపదేశకులను, యూదులను సంతోషపెట్టుటకు ఈయన పూనుకున్నాడనమాట. సంఘం వారిని, యేసుక్రీస్తును నమ్మినటువంటి వారిని చెరసాలలో వేయించటం, ఆ తర్వాత బాధ పెట్టడం, చంపటం, ఆ రీతిగా ఆయన పని పెట్టుకున్నాడు. అదే సమయంలో యాకోబును చంపిస్తాడు. పేతురును కూడా చంపించాలని ఆ సమయమందే పేతురును చెరసాలలో ఉంచాడనమాట. ఎందుకంటే యూదులంతా చాలా సంతోషపడుతున్నారు, చాలా ఆనందిస్తున్నారు అని వారిని సంతోషపెట్టుటకు, ఒకరిని సంతోషపెట్టుటకు ఒకరి ప్రాణము తీసేటటువంటి వాడుగా, ఒకరిని హింసించేటటువంటి వాడుగా ఇక్కడ హేరోదు ఉన్నట్టు మనం చూస్తూ ఉన్నాం. యాకోబు క్రీస్తు కోసం హతసాక్షిగా మారిపోయాడు. ఈ యాకోబు ఎవరంటే జబదయ కుమారులు యోహాను, యాకోబు జబదయ కుమారులు. జబదయ కుమారులు ఎక్కడెక్కడ మనకు కనిపిస్తూ ఉన్నారంటే మార్కు సువార్త 1వ అధ్యాయం 19వ వచనం 20వ వచనంలో చూసుకున్నట్లయితే అక్కడ జబదయ కుమారులు యోహాను, యాకోబు చేపలు పట్టడానికి సముద్రానికి వెళ్ళినప్పుడు, వారి వలలు కడుక్కుంటున్నప్పుడు యేసుక్రీస్తు వారి దగ్గరికి వెళ్ళి నన్ను వెంబడించమని చెప్పినప్పుడు, ఆ తర్వాత వారి తండ్రిని జబదయిని జీతగాండ్రకు అప్పజెప్పి ఆ తర్వాత యేసుక్రీస్తును వెంబడించినట్టు మనం చూస్తూ ఉన్నాం. అంటే జీవనోపాధి అయినటువంటి వారి వృత్తిని, ఆ వలలను వదిలిపెట్టి యేసుక్రీస్తును వెంబడించినట్టు మనం చూస్తూ ఉన్నాం. ఎక్కడికి అనేటటువంటి ప్రశ్న అడగలేదు, ఎందుకు అనేటటువంటి ప్రశ్న అక్కడ అడగలేదు, నిన్ను ఎందుకు వెంబడించాలి అనేటటువంటి క్వశ్చన్ వారు వేయలేదు. నన్ను వెంబడించండి అన్నప్పుడు వారు తమ వృత్తిని, తమ తండ్రిని, ఆ తర్వాత సమస్తాన్ని వదిలిపెట్టి యేసుక్రీస్తు యొక్క మాటకు లోబడి వెంబడించినట్టు మనం చూస్తూ ఉన్నాం.
చూడండి, ఈ మాటను బట్టి మనం చూస్తే దేవుని పిలుపు ఎవరికైతే ఉంటుందో తప్పకుండా వారు దేవునికి లోబడేటటువంటి వారుగా ఉంటూ ఉన్నారు. ఈ సంగతి గుర్తించాలి. దేవుని పిలుపు అనేటటువంటిది లేనట్లయితే దేవుని యొక్క పరిచర్య చక్కగా చెయ్యం, దేవుని యొక్క కార్యాలను చక్కగా పూర్తి చెయ్యం, దేవుని పట్ల ఆసక్తి కలిగి మనం జీవించం, ప్రార్థనా జీవితం కలిగి మనం జీవించం, పరిశుద్ధతలో ముందుకు కొనసాగం. మనం ఎప్పుడూ అవిధేయత కలిగి మనం జీవిస్తూ ఉంటాం. మన యొక్క ఆత్మీయ జీవితంలో ఈ యొక్క లక్షణాలు కనిపిస్తూ ఉంటాయి. ఈ జెబెదయి కుమారులు సమస్తాన్ని వదిలిపెట్టి, తండ్రిని కూడా వదిలిపెట్టి, జీతగాండ్రకు అప్పజెప్పి, ఆ తర్వాత యేసుక్రీస్తును వెంబడించినట్టు, యేసుక్రీస్తుకు మంచి పరిచారకులైనట్టు, శిష్యులైనట్టు మనం గమనిస్తూ ఉన్నాం. వారిలో యోహాను యేసుక్రీస్తు ఎదరొమ్మున ఆనుకున్నటువంటి ప్రేమైనటువంటి శిష్యుడుగా మారిపోయినట్టు మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇదే యోహాను, యాకోబు ఒకసారి ఒక కోరిక కోరారు యేసుక్రీస్తును. ఏమని కోరారో తెలుసా? మార్కు సువార్త 10వ అధ్యాయము 35వ వచనం నుంచి 40 వచనం వరకు అక్కడ ఆ కోరిక ఉంటుంది, ఆ యొక్క మాట ఉంటుంది. ఎలాంటి కోరిక అంటే, ఇదిగో నీ మహిమలో ప్రభువా కుడివైపున ఒకరము, ఎడమ వైపున ఒకరము మేము ఉండాలి అనేటటువంటి కోరిక వారు కోరతారనమాట. అయితే అందుకు యేసుక్రీస్తు ఏమంటాడో తెలుసా? నేను త్రాగుచున్నటువంటి గిన్నెలోనిది మీరు త్రాగగలరా? నేను పొందబోయేటటువంటి బాప్తిజమం మీరు పొందగలరా అనేటటువంటి సంగతి వారితో అనినప్పుడు ఆ యొక్క జెబెదయి కుమారులు యోహాను, యాకోబు ఏమన్నారు తెలుసా? తప్పకుండా మేము మీరు త్రాగినటువంటి పాత్రలోనిది మేము త్రాగగలం, మీరు పొందినటువంటి బాప్తిజమం మేము పొందగలం. యేసుక్రీస్తు యొక్క బోధ చాలా వరకు చాలా సందర్భాల్లో శిష్యులకు అర్థం కాలే. ఆయన మర్మాలతో కూడినటువంటి బోధ, ఉపమానాలతో కూడినటువంటి బోధ చాలాసార్లు చేశారు. అయితే ఒంటరిగా ఉన్నప్పుడు క్లారిఫై చేసుకున్నారు, క్లియర్ చేసుకున్నారు, అర్థమయ్యేటట్టు యేసుక్రీస్తు వారికి చెప్పేవాడు, అప్పుడు అర్థమయ్యేది. అయితే ఇక్కడ చెప్పబడినటువంటి సంగతి అర్థమైంటదా అని మనం చూసుకుంటే, ఒక వైపు చూసినట్లయితే అది అర్థం కాలేదు అన్నట్టుగా అనుకోవచ్చు. ఒకవేళ ఆవేశంగా చెప్పిండొచ్చు. ఎందుకంటే పేతురు ఒకసారి అవసరమైతే నా ప్రాణం ఇస్తానని పేతురు అక్కడ చెప్పాడు. అంటే ఆవేశంగా చెప్పాడు. ఈ శిష్యులు కూడా అవును మేము కూడా ప్రాణం ఇస్తాం అందరూ పలుకుతారనమాట, పేతురుతో సహా. అయితే అలాంటి సందర్భంలో యేసుక్రీస్తును పట్టుకున్నప్పుడు పట్టబడినప్పుడు అందరూ యేసుక్రీస్తును వదిలిపెట్టి వెళ్ళిపోతారు. అంటే శిష్యులు వారి యొక్క తీర్మానం కొన్నిసార్లు అర్థం కాకుండా ఆవేశంగా కూడా తీసుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. మేము ఉంటాము అన్న శిష్యులు ప్రాణం మీదకి వచ్చేసరికి పారిపోయినట్టు మనం చూస్తూ ఉన్నాం. కొన్ని సందర్భాల్లో వారు తొందరపాటు నిర్ణయాలు కూడా తీసుకున్నట్టు మనం చూస్తూ ఉన్నాం. అయితే మొత్తానికైతే అక్కడ ఏమన్నారో తెలుసా? మీరు ఏ పాత్రలోనిది త్రాగగలరో మేము కూడా త్రాగగలం, ఏ బాప్తిజమం అయితే పొందగలరో మేము కూడా బాప్తిజమం పొందగలము అనేటటువంటి మాట వారు ధైర్యముతో ఉన్నపాటుగా చెప్పినట్టు మనం చూస్తూ ఉన్నాం. ఇంతకు వాళ్ళు తెలిసి చెప్పారా తెలియక చెప్పారో కానీ మొత్తానికైతే ధైర్యముతో సాహసోపేతమైనటువంటి గొప్ప మాట. అవును, మేము పాత్రలోనిది త్రాగగలం, తర్వాత మేము బాప్తిజమం పొందగలం అని గొప్ప ధైర్యముతో కూడుకున్నటువంటి మాట చెప్పారు. ఇంతకు ఈ పాత్ర ఏంటి, ఆ తర్వాత ఆ బాప్తిజమం ఏంటి అని మనం చూసుకున్నట్లయితే ఆ పాత్ర శ్రమల పాత్ర. గెత్సెమనేటటువంటి తోటలో యేసుక్రీస్తు ప్రార్థన చేసేటటువంటి సమయంలో అడుగుతున్నాడు తండ్రిని, తండ్రి నీ చిత్తమైతే ఈ పాత్రను నా నుండి తొలగించు, అయినను నా ఇష్టము కాదు నీ చిత్తమే సిద్ధించునుగాక అని ప్రార్థన చేశాడు. అక్కడ చెప్పబడినటువంటి ఆ పాత్ర ఏంటి అని మనము గమనించినట్లయితే ఇదిగో యేసుక్రీస్తుకు కలిగేటటువంటి శ్రమ అని చెప్పొచ్చు. ఎందుకంటే అది చివరి రాత్రి. ఆ రాత్రి అప్పగింపబడబోతున్నాడు యేసుక్రీస్తు. ఆ రాత్రి యూదుల చేత పట్టబడుతున్నాడు, హింసింపబడుతున్నాడు, అనేక శ్రమలు పొందుతూ ఉన్నాడు. ఆ తర్వాత సిలువను కూడా రేపటి దినమందు ఎక్కబోతున్నాడు. భయంకరంగా హింసిస్తాడని తెలుసు. ఆ తర్వాత రెండవది, తన తండ్రి అయినటువంటి దేవుడు దూరం అవుతాడు అనేటటువంటి ఆలోచన కూడా ఆయనకుంది. అయితే దేవుడు దూరమైపోయినప్పుడు శ్రమ అని బైబిల్ గ్రంథం చెప్పబడతా ఉంది. దేవుడు ఎవరికైతే దూరమవుతాడో వారు శ్రమలలో ఉంటారు అనేటటువంటి మాట బైబిల్ గ్రంథంలో కీర్తనలు 16:4 చెప్పబడతా ఉంది. అయితే ఈయనను హింసించేటటువంటి హింసలు ఒక శ్రమ అయితే, ఒక పాత్ర అయితే, ఆయనకు తండ్రి అయినటువంటి దేవుడు దూరం కావటం ఒక పాత్ర. అంటే ఇది మొత్తానికి చూసుకున్నట్లయితే శ్రమల పాత్ర. వీరితో ఏమంటున్నాడు తెలుసా యేసుక్రీస్తు? ఈ శ్రమలు మీరు అనుభవించగలరా అనేటటువంటి సంగతి వారితో చెబుతూ ఉన్నాడు. రెండవది, బాప్తిజమం ఏంటి అని మనం చూసినట్లయితే రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 4వ వచనం ప్రకారం, ఇదిగో మనం ఏ రీతిగా క్రీస్తులో ఆయన మరణములో సమాన అనుభవం గలవారం కావాలి అంటే బాప్తిజమములోనికి వెళ్ళిపోయినప్పుడు, అంటే బాప్తిజమం అనేది ఒక మరణము. ఆయన పాపుల కోసం ఏ రీతిగా అయితే మరణించాడో ఈనాడు మనము కూడా పాపములో మరణించటం, క్రీస్తు కోసం మరణించటం ఒక బాప్తిజమం. అలాంటి కేటగిరీలో యాకోబు, యోహాను ఉన్నారు, జబదయ కుమారులు ఉన్నారు. ఒక తీర్మానం చేసుకున్నారు చూడండి. వారు చేసుకున్నటువంటి ఆ తీర్మానం తెలిసి చేశారో తెలియక చేశారో, అంటే నీతో పాటు మేము శ్రమలు అనుభవిస్తామయ్యా, సిలువను మోస్తాం, నువ్వు ఏ శ్రమలైతే మా కోసం శ్రమ పడ్డావో ఇదిగో మేము కూడా శ్రమలలో సమాన అనుభవం పొందుకుంటాం, సిలువను మోస్తాం, మా సిలువను మేము మోస్తాం, మా కోసం నీవు సిలువను మోసావు, శ్రమ అనుభవించావు, నీ కోసం మేము ఇదిగో సిలువను మోస్తాం, శ్రమ అనుభవిస్తాం. రెండవదిగా ఇదిగో మీ మరణములో మేము పాలు పంపులు పొందుతాం, అంటే మీ బాప్తిజమములో మేము పాలు పంపులు పొందుతాము, అవసరమైతే మేము మరణిస్తాము మీకోసం అనేటటువంటి తీర్మానంలో అక్కడ ఉన్నారు చూడండి. ఇప్పుడు అసలు విషయానికి వస్తే అపోస్తలుల కార్యములు 12వ అధ్యాయంలో ఆ మాట అక్కడ తీర్మానం చేసుకున్నటువంటి తీర్మానం ఇక్కడ నెరవేర్చబడింది. ఎక్కడ? అపోస్తలుల కార్యములు 12వ అధ్యాయము 1వ వచనంలో నెరవేర్చబడింది. యాకోబును ఖడ్గముతో చంపించెను. యాకోబును చంపేశారు, నరికేశారు, శిరఛేదనం చేసేశారు. మహిమలో ఉండాలని కుడివైపున ఎడమవైపున కోరుకున్నారంటే ఇంకా ఎంత హైయెస్ట్ తలంపు కలిగి ఉన్నారో ఒక్కసారి గమనించాలి. ఒక్క పేతురు తప్ప, ఒక యోహాను తప్ప మిగతా 10 మంది ఖడ్గముతో చంపబడిన వాళ్ళే, హతసాక్షులుగా శిష్యులు మారిపోయారు. ఎంతమంది ఉన్నారు ఈనాడు క్రైస్తవులు? ఎంతమంది ఉన్నారు క్రైస్తవ సేవకులు క్రీస్తు కోసం తప్పించేవారు? వారి గుండె క్రీస్తు కోసం కొట్టుకునేటట్టుగా ఎంతమంది జీవిస్తున్నారు?